యుధిష్ఠిర మహారాజు, ఓ శ్రీకృష్ణ, ఓ వాసుదేవ, దయచేసి నా వినయపూర్వకమైన నమస్కారాలను అంగీకరించండి. చైత్రమాసం ప్రకాశవంతమైన సమయంలో వచ్చే ఏకాదశిని దయచేసి నాకు వివరించండి. దాని పేరు ఏమిటి మరియు దాని మహిమలు ఏమిటి అని అడిగారు. శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. ఓ యుధిష్ఠిర, ఈ పవిత్రమైన ఏకాదశి యొక్క పురాతన చరిత్రను నేను వివరిస్తున్నప్పుడు దయచేసి శ్రద్ధగా వినండి. ఈ చరిత్ర వశిష్ఠముని ఒకప్పుడు రామచంద్రుని ముత్తాత దిలీపునికి సంబంధించినది. దిలీపుడు మహర్షి వశిష్ఠుడిని ఇలా అడిగాడు. ఓ జ్ఞానవంతుడైన బ్రాహ్మణ, చైత్రమాసంలో వెలుగు సమయంలో వచ్చే ఏకాదశి గురించి నేను వినాలనుకుంటున్నాను. దయచేసి దానిని నాకు వివరించండి. వశిష్ఠముని ఇలా జవాబిచ్చాడు. ఓ రాజా, మీరు తెలుసుకోవాలనుకుంటున్నది సంతోషంగా మీకు చెబుతాను. చైత్రమాసంలో వెలుతురు పక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అని పిలుస్తారు. అడవి మంట ఎండిన కట్టెల సరఫరాను తినే విధంగా ఇది అన్ని పాపాలను దహిస్తుంది. ఇది చాలా శుద్ధి చేస్తుంది మరియు దానిని నమ్మకంగా పాటించే వ్యక్తికి ఇది అత్యున్నత పుణ్యాన్ని ఇస్తుంది. రాజా, ఇప్పుడు ఒక పురాతన చరిత్రను వినండి. అది చాలా పుణ్యప్రదమైనది. అది కేవలం వినడం ద్వారా ఒకరి పాపాలన్నింటినీ తొలగిస్తుంది. చాలా కాలం క్రితం రత్నపురం అనే గ్రామం ఉండేది. అది బంగారం మరియు రత్నాలతో అలంకరించబడి ఉండేది మరియు పదునైన కోరలు గల పాములు మత్తును ఆస్వాదించేవి. ఈ అత్యంత అందమైన రాజ్యానికి పుండరీకరాజు పాలకుడు. దాని పౌరులలో అనేక మంది గంధర్వులు, కిన్నెరలు మరియు అప్సరసలు ఉన్నారు. గంధర్వులలో లలితుడు మరియు అతని భార్య లలిత ఉన్నారు. ఆమె చాలా అందమైన నృత్యకారిణి. ఈ ఇద్దరు ఒకరినొకరు తీవ్రంగా ఆకర్షితులయ్యారు మరియు వారి ఇల్లు గొప్ప సంపద మరియు మంచి ఆహారంతో నిండి ఉంది. లలిత తన భర్తను చాలా ప్రేమించేది. అలాగే లలితుడు నిరంతరం తన హృదయంలో ఆమెను గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి పుండరీకరాజు ఆస్థానంలో చాలామంది గంధర్వులు నృత్యం చేస్తున్నారు మరియు లలితుడు తన భార్య లేకుండా ఒంటరిగా పాడుతున్నాడు. అతను పాడుతున్నప్పుడు ఆమె గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు మరియు ఈ పరధ్యానం కారణంగా అతను పాట సరిగ్గా పాడలేకపోయాడు. మరియు రాజు ఆస్థానంలో హాజరైన అసూయపడే పాములలో ఒకటి లలితుడు తన సార్వభౌమాధికారి గురించి ఆలోచించకుండా తన భార్య గురించి ఆలోచించడంలో మునిగిపోయాడని రాజుకు ఫిర్యాదు చేసింది. విన్న రాజు కోపంగా ఉన్నాడు మరియు అతని కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. అకస్మాత్తుగా అతను ఇలా అరిచాడు, ఓ మూర్ఖుడా, నువ్వు నీ రాజును భక్తితో ఆలోచిస్తూ ఆస్థాన విధులను నిర్వర్తిస్తున్నప్పుడు ఒక స్త్రీని కామంగా ఆలోచిస్తున్నావు. కాబట్టి నువ్వు వెంటనే నరమాంస భక్షకుడివి కావాలని నేను శపిస్తున్నాను.
వెంటనే లలితుడు ఒక భయంకరమైన నరమాంస భక్షకుడిగా మారాడు. అతని రూపం అందరినీ భయపెట్టింది. అతని చేతులు ఎనిమిది మైళ్ళ పొడవు, అతని నోరు ఒక పెద్ద గుహలా ఉంది. అతని కళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి. అతని నాసికా రంధ్రాలు భూమిలో అపారమైన గుంటలను పోలి ఉన్నాయి. అతని మెడ నిజమైన పర్వతం. అతని తుంటి నాలుగు మైళ్ళ వెడల్పు మరియు అతని భారీ శరీరం అరవై నాలుగు మైళ్ళ ఎత్తులో ఉంది. ఆ విధంగా ప్రేమగల గంధర్వ గాయకుడు లలితుడు పుండరీకరాజుపై చేసిన నేరానికి ప్రతిచర్యను అనుభవించాల్సి వచ్చింది. తన భర్త భయంకరమైన నరమాంస భక్షకుడిగా బాధపడటం చూసి లలిత దుఃఖంతో ఉక్కిరిబిక్కిరి అయ్యింది. ఇప్పుడు నా ప్రియమైన భర్త రాజు శాపం ప్రభావాలను అనుభవిస్తున్నాడు. నా విధి ఏమిటి? నేను ఏమి చేయాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? ఈ విధంగా లలిత పగలు మరియు రాత్రి దుఃఖించింది. గంధర్వుల భార్యగా జీవితాన్ని ఆస్వాదించడానికి బదులుగా ఆమె తన క్రూరమైన భర్తతో దట్టమైన అడవిలో ప్రతిచోట తిరుగుతూ ఉండాల్సి వచ్చింది. అతను రాజు శాపానికి పూర్తిగా లోనయ్యాడు మరియు పూర్తిగా భయంకరమైన రూపంతో మారిపోయాడు. పాపపు పనులలో నిమగ్నమయ్యాడు. అతను దుర్భరమైన ప్రాంతంలో వికృతంగా తిరుగుతూ వెళ్ళాడు. ఒకప్పుడు అందంగా ఉన్న గంధర్వుడు ఇప్పుడు నరమాంస భక్షకుడిలా భయంకరమైన ప్రవర్తనకు దిగజారిపోయాడు. తన ప్రియమైన భర్త భయంకరమైన స్థితిలో అలా బాధపడటం చూసి పూర్తిగా కలత చెందిన లలిత అతని పిచ్చి ప్రయాణంలో వెతుకుతూ ఏడవటం ప్రారంభించింది. అయితే అదృష్టవశాత్తు లలిత ఒకరోజు ఋష్యశృంగిని ఎదుర్కొంది. అతను ప్రసిద్ధ వింధ్యాచల కొండ శిఖరంపై కూర్చున్నాడు. అతని వద్దకు వచ్చి ఆమె వెంటనే సన్యాసికి గౌరవప్రదమైన నమస్కారాలు అర్పించింది. ఆమె అతని ముందు నమస్కరించడం గమనించిన ఋషి, ఓ సుందరి, నువ్వు ఎవరు? ఎవరి కూతురివి? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ప్రతిదీ నిజం చెప్పు అని అన్నారు. లలిత, ఓ మహా ఋషివర్య, నేను గొప్ప గంధర్వ విరాధన్వుడి కుమార్తెను. నా పేరు లలిత అని బదులిచ్చింది. పుండరీకరాజు తన భర్తను నరమాంస భక్షక రాక్షసుడిగా మార్చారని, తన భర్తతో అడవులు మరియు మైదానాలలో తిరుగుతున్నానని చెప్పింది. ఓ బ్రాహ్మణ, అతని క్రూరమైన రూపాన్ని మరియు భయంకరమైన పాపపు చర్యలను చూసి నేను చాలా బాధపడుతున్నాను. ఓ ప్రభు, నా భర్త తరపున నేను ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో చెప్పండి. ఈ రాక్షస రూపం నుండి అతన్ని విడిపించటానికి నేను ఏ పుణ్యకార్యం చేయగలను ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా అని అడిగింది. ఋషి ఇలా జవాబిచ్చాడు. ఓ స్వర్గపు కన్య, చైత్రమాసంలో ప్రకాశవంతమైన పక్షం రోజుల్లో కామద అనే ఏకాదశి వస్తుంది. అది త్వరలో రాబోతుంది. ఆ రోజున ఉపవాసం ఉంటే వ్యక్తి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఏకాదశి ఉపవాసాన్ని దాని నియమ నిబంధనల ప్రకారం ఆచరించి మీరు సంపాదించిన పుణ్యాన్ని మీ భర్తకు ఇస్తే అతను వెంటనే శాపం నుండి విముక్తి పొందుతాడు. లలిత మహర్షి నుండి ఈ మాటలు విని చాలా సంతోషించింది. లలిత శృంగి ఋషి సూచనల ప్రకారం కామద ఏకాదశి ఉపవాసాన్ని నమ్మకంగా పాటించింది. మరియు ద్వాదశి నాడు ఆమె అతని ముందు మరియు వాసుదేవుని దేవత ముందు ప్రత్యక్షమై, నేను కామద ఏకాదశి ఉపవాసాన్ని నమ్మకంగా పాటించాను. నేను ఈ ఉపవాసం పాటించడం ద్వారా సంపాదించిన పుణ్యంతో నా భర్తను రాక్షస నరమాంస భక్షకుడిగా మార్చిన శాపం నుండి విముక్తి పొందించండి. నేను పొందిన పుణ్యం అతని దుఃఖం నుండి విముక్తి చెయ్యుగాక అని చెప్పింది. లలిత మాట్లాడడం ముగించిన వెంటనే సమీపంలో నిలబడి ఉన్న ఆమె భర్త వెంటనే రాజు శాపం నుండి విముక్తి పొందాడు. అతను వెంటనే తన అసలు రూపాన్ని గంధర్వ లలితుడిగా తిరిగి పొందాడు. అనేక అందమైన ఆర ఆభరణాలతో అలంకరించబడిన అందమైన స్వర్గపు గాయకుడు. ఇప్పుడు తన భార్య లలితతో అతని మునుపటి కంటే ఎక్కువ ఐశ్వర్యాన్ని ఆస్వాదించగలిగాడు. ఇదంతా కామద ఏకాదశి శక్తి మరియు మహిమ ద్వారా సాధించబడింది. చివరికి గంధర్వ దంపతులు ఒక దివ్య విమానం ఎక్కి స్వర్గానికి వెళ్లారు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ యుధిష్ఠిరా, రాజులలో శ్రేష్ఠుడా, ఈ అద్భుతమైన కథను విన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పవిత్ర కామద ఏకాదశిని తన శక్తి మేరకు ఆచరించండి. అలాంటి గొప్ప పుణ్యం విశ్వాసపాత్రుడైన భక్తుడికి ప్రసాదిస్తుంది. అందువల్ల సమస్త మానవాళి ప్రయోజనం కోసం దాని మహిమలను నేను మీకు వివరించాను. కామద ఏకాదశి కంటే మెరుగైన ఏకాదశి లేదు. అది బ్రాహ్మణుని చంపే పాపాన్ని కూడా నిర్మూలించగలదు మరియు ఇది రాక్షస శాపాలను కూడా రద్దు చేస్తుంది మరియు చైతన్యాన్ని శుద్ధి చేస్తుంది. మూడు లోకాల్లోనూ కదిలే మరియు సిద్ధమైన జీవులలో ఇంతకంటే మంచి రోజు లేదు అని ముగించారు.